ఇంకా కాసిం రజ్వీ, రాజ్ అర్జున్, అసలు ఒరిజినల్గా రాజ్ అర్జున్కి ఇప్పుడు గడ్డమేసి పంపిస్తే ఓల్డ్ సిటీలో మా కాసిం రజ్వీ మళ్ళీ వచ్చిండు అనుకుంటాడు, అట్లా ఆ విధంగా ఉంటాడు.
They will adopt you.
ఆ విధంగా కా కాసిం రజ్వీకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. ఇంకా ఎప్పటికైనా ఆయన్నే కాసిం రజ్వీ అనే పాత్ర వస్తే ఇక్కడ ఓటీటీ కానీ ఇంకేదైనా టూ you know Razakar two ఎవరైనా తీసినా మేము తీసినా కానీ మళ్ళీ కాసిం రజ్వీ ఆయన్నే ఉంటాడు. ఎందుకంటే ఆయనను ఆ పాత్ర నుంచి మనం తప్పించలేము, అంత బాగా చేశారు. నా తమ్ముడు దేవుడు ఈయనకు మంచిగా చల్లగా చూడాలి. ఎందుకంటే ఆరంగేట్రం, ఈయన ఆరంగేట్రం డైరెక్టర్గా చేశాడు కానీ చిత్రరంగానికి చాలా సుపరిచితుడు. ఒక గొప్ప మేధావి దగ్గర, మంచి మనిషి దగ్గర ఆయన శిష్యరికం పొంది ఈరోజు నాకు పరిచయమైన ఏడు ఎనిమిది సంవత్సరాల లోపట్నే ఇంత పెద్ద సినిమాతో డైరెక్షన్ నేను చేపిస్తానని కూడా నేను నేను కూడా కలలు కనలేదు. ఎందుకంటే నేను ప్రొడ్యూసర్ కావాలని ఏనాడు నేను కోరుకోలేదు. దేవుడు నన్ను ప్రొడ్యూసర్గా చేశాడు. ఆయనకే ఆయననే నాకు సక్సెస్ ఇస్తాడు. ఎందుకంటే ప్రజలకు మేలయ్యేది, రేపటి భావి భారత పౌరులంతా కూడా ధైర్యంగా ఏ కష్టము రాకుండా ఇదే భూభాగంలో పుట్టి ఇదే భూభాగంలో ఇక్కడ పుట్టిన వాళ్ళే ఇతరుల్లో ఎవరైనా కానీ దాడులు చేసి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తే ఎవడికి కూడా భయపడేది లేదు. నేను భరతమాత బిడ్డను, భగత్ సింగ్ తమ్ముణ్ణి అన్న లెవెల్లో ప్రతి ఒక్కరు బతకాలే. రేపటి భావి భారత సమాజాన్ని ఇంకా గట్టి పునాదులేసి ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే అక్కడక్కడ కొంతమంది రాజకీయ నాయకులు చెత్త చెత్త మాటలు మాట్లాడతారు. ఎందుకంటే అప్పీజ్మెంట్ ఉంటుంది. ఈ అప్పీజ్మెంట్ వాళ్ళని ఈరోజు ఎక్కడేసారో మనం చూస్తున్నాం. ఇప్పటికే వాళ్ళని హమాం ఖానాలు వేసారు. వాళ్ళు అనుకుంటారు మా కారు వర్క్షాప్ పోయిందని. అరే నీ కారు వర్క్షాప్ కాదురా, నీ నువ్వు హమాం ఖాన్లకు పోయినావు, ఇక నువ్వు రాలేవు, మళ్ళా అది పాడైపోయిన గుడ్డవు నువ్వు అటువంటి వ్యక్తి. ఎందుకంటే నువ్వు నా సినిమాను ఆపడానికి ప్రయత్నం చేసిన బిడ్డ అన్న లెవెల్లో దేవుడు ఏ ఏ విధమైన కష్టాన్ని ఇచ్చిండో కనబడుతూనే ఉన్నది ఇక్కడ.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.